బెస్ట్ లుక్ అనిపించింది అయితే?
నాకు మగధీర అంటే ఇష్టం రామ్ చరణ్.
ఓకే అండి. ఇప్పుడు బాలకృష్ణ సినిమాలో మీ ఫేవరెట్ సినిమా ఏది?
బాలకృష్ణ అంటే అన్ని సినిమాలు లైన్ లాగా బాగుంటాయి.
దేంతో పెట్టుకో.
ఎందుకంటే బాలకృష్ణ అనేది కాన్సెప్ట్ చాలా డిఫరెంట్ గా ఉంటది.
దేంతో పెట్టుకో.
ఏ సినిమాలో కూడా లైక్ ఏంటంటే బ్యాక్ స్టోరీ కన్ఫర్మ్ గా ఉంటది.
మొత్తం మీద.
అతను ఏంటంటే ఓన్లీ ప్రజలకి ఒక ఇంటిమేషన్ అనేది చాలా గుడ్ గా ఇస్తాడు. ఏదైనా ఒక మెసేజ్ అనేది బాలకృష్ణ సినిమాలో బాగుంటుంది.
ఓకే అన్న. ఇప్పుడు వెంకటేష్ గారి సినిమాలు అంటే చాలా మంది ఫ్యామిలీ ఆడియన్స్ చాలా ఇష్టం. సో ఆయన సినిమాలో మీ ఫేవరెట్ సినిమా ఏది?
ఆ వెంకటేష్ సినిమాలు వచ్చేసి ఓల్డ్ మూవీ నువ్వు నాకు నచ్చావు సినిమా బాగుంటుంది. ఎందుకంటే బ్రహ్మానందంతో కామెడీ లైక్ చాలా.
ఓకే అండి. ఇప్పుడు ఈ త్రీ సినిమా మూడు సినిమాలు వస్తున్నాయి కదా, DAAKU MAHARAAJ, సంక్రాంతికి వస్తున్న gamechanger, ఈ మూడు సినిమాలో మీరు సంక్రాంతికి ఫస్ట్ వెళ్ళే సినిమా ఏది?
I mean నేను రామ్ చరణ్ సినిమా ఫిక్స్ అయ్యాను. ఇదేమో ఇంకా అంత ఆలోచించలేదు ఇంకా.
ఓకే అండి. రామ్ చరణ్ తేజ్ గారి సినిమా ఎంత కలెక్ట్ చేస్తారు మీరు అనుకుంటున్నారు?
ఆ, చాలా రివ్యూస్ వస్తాయి. ఎందుకంటే రామ్ చరణ్ సినిమా అనేది కూడా చాలా డేస్ తర్వాత వస్తుంది. సో టీజర్ కూడా బాగానే ఉంది అండ్ వ్యూస్ కూడా చాలా బాగానే వస్తాయి.
ఓకే అండి. లుక్స్ ఎలా అనిపించాయి రామ్ చరణ్ తేజ్ గారి మీకు?
Expressions is very good.
Looks ఎలా అనిపించాయి?
లుక్స్ కూడా చాలా బాగుంది.
ఓకే అండి. కియారా అద్వానీ గారితో సెకండ్ సినిమా, వాళ్ళిద్దరు పేరు మీకు ఎలా అనిపిస్తుంది? కియారా అద్వానీ గారు, రామ్ చరణ్ తేజ్.
బాగుంటుంది చాలా.
ఓకే అండి. ఫైనల్ గా మీరు రామ్ చరణ్ తేజ్ గారికి all the best. All the best.
All the best అండి.
Thank you.
Madam ఇటు.